One minute. Congratulations for being again on with us. ఇప్పుడు నార్మల్గా హనుమాన్ సినిమా కనుక మనం తీసుకుంటే, which made you a super hero or a national star today, దాంట్లో ఒక హనుమంతుల వారు the super power of this universe వెనకాతలుండి నిన్ను నడిపించడం అనే ఒక మ్యాజిక్ సినిమాని అంత పెద్ద హిట్ చేయడం, నిన్ను కూడా అంత బాగా బ్లో అప్ చేసింది ఈ రోజున. ఈ సినిమా మిరాయి సినిమా వరకు వస్తే, what is that supporting element for you, or you will have to support the film through the image that you gained today?
Supporting element నాకేంటంటున్నారు కదా సార్, ప్రజల ఆశీస్సులు సార్.
Yes, అంతేనా? అంటే మ్యాజిక్ సినిమా స్క్రీన్ మీద కానీ
సినిమాలో ఉంది సార్, ఉంది మ్యాజిక్. టూ ఎర్లీ అండి, టూ ఎర్లీ.
అదే ఓకే.
కానీ అదే నిజంగా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కాబట్టే, నన్ను ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు కాబట్టే అలాంటి సినిమా మళ్ళీ ప్రయత్నించగలుగుతున్నాం. సో వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి.
అంటే నువ్వు రివీల్ చేయక్కర్లేదు, లీక్ చేయక్కర్లేదు, కానీ ఒక హనుమంతుల వారు లాంటి ఒక గొప్ప దివ్య శక్తి హనుమాన్ సినిమాని మీరు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు, మాకు హనుమంతుడే దిక్కని ఇంటర్వ్యూలు అన్నింటిలో కూడా ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పారన్నమాట. ఇప్పుడు ఈ కథ వరకు చెప్తే నీ క్యారెక్టరే సినిమాకి స్టాండ్ ఎలోన్ సపోర్టా?
ఈ క్యారెక్టరే సినిమాకి స్టాండ్ అలోన్ సపోర్ట్ అంటున్నారు అంతే కదా సార్. హీరో మరి స్టాండ్ అలోన్ సపోర్ట్ అవుతాడు కదా sir.
Karthik, you should support him at least. అది ఏంటి ఈ కథలోని
సార్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు మీరు, కన్ఫ్యూజ్ చేసి ఏదో అడుగుతున్నారు. అదేం లేదు, అవన్నీ తర్వాత టీజర్లో అట్లా చెప్తాం. ఇప్పటికే చాలా ఎక్కువ రివీల్ చేసాం మీకు చెప్పిన.
తేజ, ఓకే teja గారు, teja గారు, మీ సినిమాలన్నీ చూస్తుంటే అంటే అద్భుతం, తర్వాత హనుమాన్, ఇప్పుడు ఇది మిరాయి, ఈ మూడు సినిమాలు కూడా సూపర్ న్యాచురల్ పవర్స్ అంటే ఒకే కాన్సెప్ట్లో వస్తున్నాయి.
సార్ సార్
ఏంటి అంటే ఇది అనుకోకుండా సెలెక్ట్ చేసుకున్నారా లేకపోతే కావాలనే చేసుకున్నారా? ఇవి super natural powers character.
super natural powers ఏమీ అన్నిట్లో ఉండవండి. అద్భుతంలో లేదు, జాంబీ రెడ్డిలో లేదండి. అవి ఫ్యాంటసీ ఫిలిమ్స్ బేసిక్గా అన్నీ కూడా ఫ్యాంటసీ ఫిలిమ్స్ కానీ సూపర్ న్యాచురల్ పవర్ ఫిలిమ్స్ కాదు. ఓన్లీ హనుమాన్ ఒక్కటే సూపర్ న్యాచురల్ పవర్స్ హీరోకి వస్తాయి తప్పితే మిగతా అన్ని ఫ్యాంటసీ ఫిలిమ్స్. ఇది కూడా ఒక ఫిక్షన్ అండ్ ఫ్యాంటసీ మిక్స్ చేసిన జానర్ అండి. నాకు అలాంటి సినిమాలు చూడడానికి చాలా ఇష్టం. సో why not మనం ట్రై చేసి అలాంటి ఎందుకు అచీవ్ చేయలేమని ట్రై చేస్తున్నాం అంతే.
సూపర్ యోధుడు అంటే బాగా కండలు పెంచేసి బాగా బీభత్సంగా ఉంటుంటారు కదా, మీరు స్లిమ్గా ఉన్నారు, మరి దీనికి ఏమైనా కసరత్తు చేస్తున్నారా? బాడీ బిల్డప్కి ఏమైనా ఉందా లేదా?
మళ్ళీ అదే క్వశ్చన్, మీరు చేయమంటే చెప్పండి సార్ చేసేస్తాను సార్ సిక్స్ ప్యాక్. మళ్ళీ అదే అడుగుతున్నారు. కాదు అంటే అది అవసరం లేదు సార్. అంటే కథ మనకి కావాలంటే కథ సపోర్ట్ చేస్తూ ఉంటే అది అవసరం లేదు. కథ అవసరం అయితే చేయొచ్చు, అంతేగాని అదేదో నేను చూపించుకోవడానికి నేను చేయడానికి చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నా.
కాదు, మలేషియాలో మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ తీసుకున్నారంట.
తేజ గారు. సార్ సార్
మలేషియాలో మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ తీసుకున్నారంట.
అవును సార్.
అదే దాని గురించి ఏమైనా చెప్తారా మరి?
అంటే సినిమాకి ఒక ఫారెన్ యాక్షన్ మాస్టర్ చేశారు సార్, యాక్షన్ కొరియోగ్రాఫరు. సో ఆయన ఒక 10 days training ఇస్తాను రమ్మంటే నేను వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని రావడం జరిగింది.
అండ్ అవన్నీ కూడా ఓన్లీ సినిమాని ఎఫెక్టివ్గా ఆన్ లొకేషన్ ఎంత ఎఫెక్టివ్గా చేయగలుగుతాం, నన్ను డూపులు లేకుండా, హెడ్ రీప్లేస్మెంట్ లేకుండా, అక్కడికి వెళ్ళాక మాకు అక్కడికి వెళ్ళాక డెసిషన్లు తీసుకోకుండా ఫుల్ వెల్ ప్రిపేర్డ్గా ఉండడానికి. నేను ఇందాక అదే అన్నాను, ఈ సినిమాకి మేము మా 100% ఇచ్చి మా ప్రయత్నం అయితే మేము చేస్తామని. దాంట్లో ఒక భాగమే ఏ ట్రైనింగ్ తీసుకున్నా ఏం చేసినా.
తేజ గారు, తేజ గారు ఇక్కడ, తేజ గారు ఇక్కడ ఒక్కసారి నిలబడతారు, ఏమనుకోవద్దు.
సార్. సార్ సార్ ఎందుకు సార్?
ఒక్కసారి నిలబడండి సార్, ఒక్కసారి నిలబడండి సార్, ఒక్కసారి నిలబడండి.
ఏమైంది సార్?
యాక్చువల్గా హనుమాన్ ప్రియ సక్సెస్ మీట్లో మేము అడిగాం, యాక్చువల్గా తొడగొట్టండి అంటే హిట్ కొట్టేసి తొడగొట్టకూడదు అన్నారు. బట్ ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత we are sure మీరు ఒక హిట్ కొట్టబోతున్నారు, దానికన్నా ముందు ఒకసారి తొడగొడతారేమోనని చెప్పేసి.
సార్ అది ఏమీ లేదు సార్. అంటే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది మీరు అందరూ ఇలాగా ఎంకరేజ్ చేసిన, సపోర్ట్ చేసిన. ఇది చూసినప్పుడు బాధ్యత వెంటనే ఫస్ట్ ఓ పక్కన ఆనందం వస్తుంటుంది, వెంటనే ఓ పక్కన బాధ్యత గుర్తొస్తూ ఉంటుంది డెలివరీ చేయాలనేది. But very thankful for your word sir.
Sir అయితే యాక్చువల్గా మీరు సూపర్ హీరో దీంతో మీరు బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు యాక్చువల్ హనుమాన్ సినిమాతో.
Sir Vishwaprasad గారు, సార్ ఇక్కడ
బట్ ఎవరైనా any super star in the world అంటే ఎవరు తీసుకున్నా కూడా, మన తెలుగులో తీసుకున్నా కూడా అట్లీస్ట్ ఏంటంటే ఒక జోనర్లో హిట్ కొట్టిన తర్వాత దానికి ఒక చిన్న బ్రేక్ ఇచ్చి వేరే జోనర్ అనేది ట్రై చేస్తారు. బట్ మీరు మాత్రం ఒక హిట్ కొట్టిన జోనర్తోనే మళ్ళీ దాన్ని మించిన హిట్ కొట్టాలని చెప్పి మళ్ళీ సెకండ్ ప్రయత్నం చేస్తున్నారు కదా. సో ఆ కైండ్ ఆఫ్ ఇదేమి రాలేదు ఆ టైం, అంటే మళ్ళీ సేమ్ కైండ్ ఆఫ్ అటెంప్ట్ అనేది ఏమి?
అసలు సేమ్ కైండ్ ఆఫ్ అటెంప్ట్ కాదు కదా సార్, దీని వరల్డ్ వేరే.
అంటే సూపర్ యోధా అని పెట్టారు కదా, super hero kind of thing.
Super యోధానే sir. కానీ అంటే నేను అంటుంది ఇప్పుడు మన తెలుగు సినిమాలు చూసుకుంటే మనకి యూజువల్గా సూపర్ హీరో సినిమాలు ఎందుకు రాలేదు తెలుసా సార్? ముందు నుంచి హాలీవుడ్లో వచ్చినట్టు స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్, ఎందుకంటే మన హీరోలు అందరూ సూపర్ హీరోలే. వాళ్ళు ప్రతి సినిమాలో చేసేది అదే. వాళ్ళు కొడితే నలుగురు గాల్లోకి లేచిపోతారు, వాళ్ళు కార్ని అవతలేయగలరు, వాళ్ళందరూ సూపర్ హీరోలే. అదేవిధంగా ఈడు ఈ సినిమాలో సూపర్ హీరో, నెక్స్ట్ సినిమాలో కూడా మళ్ళీ నేను సూపర్ హీరోనే అవుతాయి. ఎవడైనా అడ్డు నుంచుని వాడు ఫైట్ చేయగలుగుతుంటే హీజ్ అ సూపర్ హీరో కదా.
అయితే ఇంతకుముందు మీకు యాక్చువల్గా మీరు 6th cinema ఇది, బట్ ఇంతకుముందు మీరు చేసిన రెండు సినిమాలు కానీ not only zombie Reddy కావచ్చు, హనుమాన్ కావచ్చు, దాని ముందు ఒక సినిమా కూడా ప్రశాంత్ వర్మ కథ అందించారు యాక్చువల్గా.
సార్.
సో మీ ఇద్దరు ఏంటంటే హ్యాండ్ ఇన్ హ్యాండ్గా నడుస్తుంటారు కదా ఇండస్ట్రీలో, అంటే not only అంటే మోర్ దెన్ అంటే డైరెక్టర్ అండ్ హీరో దానికన్నా కూడా మోర్ దెన్ ఫ్రెండ్స్ కదా. సో మరి నెక్స్ట్ మీ ప్రాజెక్ట్స్ ఎంచుకునే విషయంలో కానీ వీటిల్లో కానీ మీరు ఏమైనా ప్రశాంత్ వర్మ గారి సలహాలు కానీ సూచనలు కానీ తీసుకోవడం కానీ అలాంటిది ఏమైనా ఉంటుందా ఫ్రెండ్షిప్ పరంగా? నేను అనేది యాక్చువల్గా.
అంటే పరస్పరం ఉంటుంది సార్, అంటే డిస్కషన్ అయ్యి ఉంటాయి, ఫ్రెండ్లీగా మామూలుగా మాట్లాడుకోవటం ఉంటే. నిజంగా మాట్లాడితే అది ఓన్లీ ప్రశాంత్ వర్మ గారితో కాదండి. ఇప్పుడు నేను కార్తిక్ గారితో కూడా నేను ఏదైనా ఆలోచిస్తూ ఉంటే, నాకు ఏదైనా ఆపర్చునిటీ ఉంటే ఒకసారి ఊరిని డిస్కస్ చేసి other person point of view, ఎందుకంటే వాళ్ళు డైరెక్టర్స్ కదా, నందిని గారితో కానీ అందరు నా ముందు చేసిన టచ్ వుడ్ లక్కీగా నేను ముందు చేసిన డైరెక్టర్స్ అందరూ నాతో చాలా మంచి రిలేషన్తో ఉన్నారు, అందరూ మళ్ళీ సినిమా చేస్తున్నారు.
ఎస్.
సో వాళ్ళందరితో డిస్కషన్ ఉంటుందండి.